సీత అందంగా రెడీ అయ్యి ఆలోచిస్తూ ఉంటుంది. మామ సాయంత్రం బయటికి వెళ్దామన్నాడు, మర్చిపోయాడా లేకపోతే గుర్తులేదా? ఫోన్ చేసి ఒక్కసారి గుర్తు చేద్దాం అని సీత మనసులో అనుకొని ఫోన్ తీసుకొని, వద్దులే మామ ఏమైనా పనిలో ఉండుంటాడు, అనవసరంగా డిస్టర్బ్ చేసిందాన్ని అవుతాను అని చెప్పి బుంగమూతి పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రామ్ సీతను వెనుక నుంచి చూసి, నా భార్య ఏంటి ఇంత అందంగా రెడీ అయింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మామకు గుర్తులేదా, మర్చిపోయాడా అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సీత, నిన్నే అడుగుతున్నాను, ఏంటి ఇంత అందంగా రెడీ అయ్యావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఊర్లో మాకు తెలిసిన బామ్మ పెద్ద మనిషి అయిందంట, చూడటానికి వెళ్తున్నా, అందుకే ఇంత అందంగా రెడీ అయ్యాను అని సీత చెప్తూ ఉంటుంది. నాకు ఒక డౌటు, బామ్మే పెద్దది, మళ్ళీ పెద్ద మనిషి అవ్వటం ఏంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నాకు కోపం తెప్పించకు మామ అని సీత అంటూ ఉంటుంది. ఏంటి డౌట్ అడిగితే కూడా కోపమా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక సీత పక్కకు వెళ్తుంది. ఏంటి అలిగావా? నా భార్య అలిగితే ఎంత అందంగా ఉంటుందో అని రామ్ అంటాడు. పో మామ, నేను నిన్ను నమ్మను, నేను ఎందుకు అలిగానో నీకు తెలీదా అని సీత అంటూ ఉంటుంది. ఎందుకు అలిగావు సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. పో మామ, నేను ఎందుకు అలిగానో నీకు తెలీదా? ఈ మాత్రానికి నేను నీ బుగ్గపై ముద్దు పెట్టడం ఎందుకో, నువ్వు నా నుదుటిపై ముద్దు పెట్టడం ఎందుకో అని సీత రామ్ని అంటుంది. ముద్దు పెట్టానా అని రామ్ జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటాడు. సారీ సీత, ఆఫీస్లో వర్క్ ఉండి క్లయింట్స్తో మాట్లాడుతూ బయటికి వెళ్ళాలన్న విషయాన్నే మర్చిపోయాను. నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, ఆ విషయం కూడా మర్చిపోయాను. ఇలానే కూర్చో, 10 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని రామ్ చెప్తూ ఉంటాడు. వద్దులే మామ, ఇంకెప్పుడైనా వెళ్దాం అని సీత అంటుంది. ఏం కాదులే సీత, నా పైన కోపంతో అలా అంటున్నావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. నీ పైన నా కోపం ఎందుకు మామ, ఆఫీస్లో అలసిపోయి వచ్చావు, ఇంకా నిన్ను స్ట్రెయిన్ చేయడం ఎందుకు అని అంటున్నా అని సీత చెప్తూ ఉంటుంది. నేను కొన్ని రోజులు నీతో పాటు ఆఫీస్కి వచ్చాను, ఆఫీస్లో ఎన్ని టెన్షన్స్ ఉంటాయో నాకు తెలుసు కదా మామ అని సీత అంటూ ఉంటే, నువ్వు బంగారానివే, నన్ను చాలా చక్కగా అర్థం చేసుకుంటావు, నా పైన ఎక్కడ కోప్పడతావోనని కంగారు పడిపోయాను అని రామ్ చెప్తూ ఉంటాడు. నీ మీద కోప్పడొద్దని విద్యాదేవి టీచర్ చెప్పింది కదా మామ, ఇక నీ పైన కోప్పడను. ఆవిడ ఎందుకో నా విషయంలో కంగారు పడుతుంది, ఏంటని అడిగితే చెప్పట్లేదు. ఉదయం బల్లి పడినప్పుడు కూడా టీచర్ గారు కంగారు పడ్డారు, నాకు కూడా అప్పటి నుంచి చాలా భయంగా ఉంది మామ అని సీత చెప్తూ ఉంటుంది. మన ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు వస్తానోనని టెన్షన్గా ఉంది మామ అని సీత చెప్తూ ఉంటే, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నేను నిన్ను అర్థం చేసుకున్నాను, ఇక మన ఇద్దరి మధ్య ఎందుకు గొడవలు వస్తాయి సీత? ఈ రామ్ సీతకు తోడున్నంత వరకు సీతకు ఎలాంటి ప్రమాదం కూడా జరగదు. నీకు నేను ఒక విషయం చెప్తాను సీత, ఎవరి మధ్య అయినా అండర్స్టాండింగ్ లేకపోతేనే గొడవలు వస్తాయి. మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కరెక్ట్గా ఉన్నప్పుడు మన మధ్య ఎలాంటి గొడవలు రావు. ఎలాగో నువ్వు అందంగా రెడీ అయ్యావు కాబట్టి, బయటికి వెళ్ళేది లేదు కాబట్టి ఇప్పుడు ఒక పని చేద్దాం సీత అని రామ్ అంటూ ఉంటాడు. ఏం పని మామ అని సీత అడుగుతూ ఉంటుంది. లవ్ చేసుకుందాం సీత అని రామ్ అంటాడు. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రామ్ సీతను దగ్గరకు తీసుకొని సీతను హగ్ చేసుకుంటాడు. ఇక సీత రామ్ ఇద్దరు కూడా సంతోషంగా టైం స్పెండ్ చేస్తారు.
ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడు జనార్దన్, మహా ఈ రోజు నీ ప్లాన్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఈ రోజు మహా పెద్ద ప్లానే వేసింది బావగారు అని అర్చన చెప్తూ ఉంటుంది. పెద్ద ప్లానా, ఏంటి అర్చన అది అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అర్చన, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నన్ను మీ బావగారు ఆఫీస్కి రావద్దని చెప్పి ఇంట్లో రెస్ట్ తీసుకోమన్నారు, ఇక నాకేం ప్లాన్లు ఉంటాయి అని మహాలక్ష్మి అంటుంది. గుళ్ళో హరికథ చెప్తున్నారంట చెల్లాయి, వెళ్తావా అని చెప్పి చలపతి అంటాడు. నాకు ఆఫీస్లో వర్క్ లేకపోయేసరికి మా అన్నయ్యకి కూడా నేను ఎగతాళైపోయాను, ఎంత చులకనగా మాట్లాడుతున్నాడో చూడండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆఫీస్లో కొంచెం సెట్ అయిపోయిన తర్వాత నిన్ను ఆఫీస్కి తీసుకెళ్తాను మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మీరు ఆఫీస్లో ఏం సెట్ చేస్తారో తెలియదు కానీ మహా మాత్రం ఇంట్లో పెద్ద సెటప్పే చేస్తుంది బావగారు అని అర్చన మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే ప్రీతి ఉష ఇద్దరు కూడా ఒకేసారి మహాలక్ష్మి ఇంటికి వస్తారు. మహాలక్ష్మి ప్రీతి ఉషను చూసి ప్రీతి అని చెప్పి ప్రీతిని ఉషాని ఇద్దరిని కూడా హగ్ చేసుకుంటుంది. వీళ్ళేంటి ఉరుములేని పిడుగుల్లా ఇలా ఊడిపడ్డారు అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ప్రీతి మహాలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, పిన్ని మీరు తిరిగి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, ఆ దేవుడు మా కోసమే మిమ్మల్ని తిరిగి పంపించినట్టున్నాడు అని చెప్పి అంటూ ఉంటారు. మహాలక్ష్మి ఎప్పుడో తిరిగి వచ్చింది, మీరే ఇప్పుడు వచ్చారు అని చలపతి అంటాడు. వాళ్ళిప్పుడు ఈ ఇంటి ఆడపిల్లలు కాదు చలపతి, అత్తారింటి కోడళ్ళు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. చలపతి బావకి పెళ్ళాం పిల్లలు ఉంటే కదా ఆ బాధలన్నీ తెలిసేది అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. పెద్ద నీకు గాని పెళ్ళాం పిల్లలు ఉన్నారు, ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని మహాలక్ష్మి ఒక వెదవకిచ్చి పెళ్లి చేస్తే ఏం మాట్లాడకుండా కూర్చున్నారు, ఇప్పుడు నా పెళ్ళాం పిల్లల గురించి మాట్లాడుతున్నారు అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. మీ అత్తారిళ్లలో అంతా ఓకే కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంతా ఓకే పిన్ని అని ప్రీతి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ, నువ్వు నాకు పెళ్లి చేయడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ఉష చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ సీత వాళ్ళ రూముల్లో నుంచి హాల్లోకి వచ్చి ప్రీతి ఉషను చూసి, ఏంటి సిస్టర్ సడన్గా ఊడిపడ్డారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పిన్ని తిరిగి వచ్చిందని నువ్వు ఫోన్ చేసి చెప్పావు కదా అన్నయ్య, పిన్నిని చూద్దామని వచ్చాము. అలాగే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళి పిన్ని తిరిగి వచ్చినందుకు మొక్కు చెల్లించుకుందాం అనుకుంటున్నాము. ఎలాగో పిన్ని దారిలోనే ఉంది కదా, పిన్నిని పలకరించి వెళ్దామని వచ్చాము అని ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. పెళ్ళిళ్ళయ్యాక మీకు భక్తి బాగా పెరిగినట్టుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. పెళ్లికి ముందు పబ్బులు క్లబ్బులు అని తిరిగే వీళ్ళు గుళ్ళ చుట్టూ భక్తితో తిరుగుతున్నారంటే నిజంగానే ఆశ్చర్యంగా ఉందమ్మా అని చలపతి అంటాడు. రాక రాక ఆడపిల్లల పుట్టింటికి వస్తే అవేం మాట్లాడినాయా అని మహాలక్ష్మి అంటుంది. చలపతి బాబాయ్కి వాళ్ళు మేనకోడలు కదా పిన్ని, అందుకే చతురాడుతున్నట్టున్నాళ్లే అని సీత అంటుంది. అవును, మీరు మాత్రమే వచ్చారు, మీ శ్రీవారులు రాలేదేంటి అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఆయన ఇంట్లో లేరన్నయ్య, బిజినెస్ పని మీద ముంబై వెళ్లారు అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మావారు కూడా చెన్నై వెళ్ళారన్నయ్య అని ఉష చెప్తూ ఉంటుంది. ఏంటి మీ ఆయన్లు ఇంట్లో ఉండరా, ఎప్పుడు బిజినెస్ల పని మీద ఊర్లే తిరుగుతూ ఉంటారా, ఇలా అయితే మీరు కాపురాలు చేసినట్టే అని చలపతి అంటాడు. ఏంటి చలపతి చిన్నపిల్లలతో అలాంటి మాటలు మాట్లాడతావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. చలపతి బావకి ఈ మధ్య కొంచెం వాయిస్ ఎక్కువైనట్టుంది అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. అవును, చలపతి అన్నయ్యకు ఈ మధ్య సెటైర్లు బాగా ఎక్కువయ్యాయి అని అర్చన చెప్తూ ఉంటుంది. అవునవును, రైటర్ గారు ఇన్ని రోజులు నా డైలాగ్స్ మైండ్ వాయిస్లో ఇచ్చారు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేయమన్నారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు.
అవే కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి క్యారెక్టర్ ఎలాగో తక్కువే, డైలాగ్స్ కూడా తక్కువ చేయమంటావా ఏంటి చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక అప్పుడే విద్యాదేవి కిందికి వస్తుంది. ప్రీతి ఉషాని చూసి ఎలా ఉన్నారు ప్రీతి అని అడుగుతూ ఉంటుంది. మేము బాగానే ఉన్నాము, మా ఇంట్లోకి సీత వదినకు టీచర్ లాగా వచ్చి మమ్మల్ని ఓడించావు, ఇప్పుడు మా డాడీకి భార్య అయ్యి మా పిన్ని జీవితాన్ని నాశనం చేశావు అని ప్రీతి అంటూ ఉంటుంది. ఆ రోజు నా పెళ్లిలో మా అమ్మలాగా కన్యాదానం చేశావు, ఆ రోజే నాకు నీ పైన మా డాడీకి భార్య అయ్యే ఆలోచన చేస్తున్నావని అనుమానం వచ్చింది అని ప్రీతి అంటూ ఉంటుంది. ఈవిడ సుమతి పెద్దమ్మ కాదని తెలిసిన రోజే ఈవిడను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయాల్సింది. ఈ రోజు మహాలక్ష్మి పెద్దమ్మకు ఇంత తలనొప్పి ఉండేది కాదు అని ఉష అంటూ ఉంటుంది. ప్రీతి, ఉష మీరిద్దరూ చిన్నపిల్లలు, అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. నా అంగీకారంతోనే ఆవిడ నన్ను పెళ్లి చేసుకుంది, ఎప్పుడు ఆవిడను ఏమీ అనకండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా, అర్చన వాళ్ళను పైకి తీసుకెళ్ళండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి, అర్చన ప్రీతి, ఉషను పైకి తీసుకొని వెళ్తారు. డాడ్, నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని రామ్ చెప్తూ ఉంటాడు. సరే రామ్ అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఇక విద్యాదేవి బాధపడుతూ ఉంటే విద్య వాళ్ళ మాటలు పట్టించుకోకు అని జనార్దన్ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి విద్యాదేవి అంటుంది. నువ్వు సూపర్ బావా, ఇద్దరు పిల్లల్నే కాదు ఇద్దరు పిల్లల్ని కూడా మెయింటైన్ చేయగలుగుతున్నావు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఈ నోటి దోలే మహా వదిన నిన్ను తగ్గించుకోమంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే సీత కారు దాకా వెళ్తుంది. సీత, నిన్న నైట్ మిస్ అయింది కానీ ఈరోజు అస్సలు మిస్ చేయను, ఎర్లీగా వస్తాను, రెడీగా ఉండు, బయటికి వెళ్దాం అని రామ్ చెప్తూ ఉంటాడు. నిజమా మామ, మాట తప్పవా అని సీత అడుగుతూ ఉంటుంది. తప్పేదే లేదు, ఈరోజు అసలు ఆఫీసే మానేద్దాం అనుకున్నాను, కానీ వర్క్ వల్ల వెళ్ళక తప్పట్లేదు సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదులే మామ, ముందు పని ముఖ్యం అని సీత చెప్తూ ఉంటే నువ్వు కూడా ముఖ్యం అని చెప్పి రామ్ అటు ఇటు చూసి సీత బుగ్గపై ముద్దు పెడతాడు. ఏంటి మామ, ఎవరైనా చూస్తారు అని సీత చెప్తూ ఉంటుంది. సరే సీత, నేను వెళ్ళొస్తాను అని చెప్పి రామ్ కారు ఎక్కి కారు స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళి సడన్గా కారు ఆఫ్ చేస్తాడు. సీత పరిగెత్తుకుంటూ కారు దగ్గరకు వచ్చి ఏమైంది మామ అని అడుగుతూ ఉంటుంది. ఎందుకో ఈరోజు నిన్ను వదిలి వెళ్ళటానికి నాకు దిగులుగా ఉంది సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏమైంది మామ, రోజు ఆఫీస్కి వెళ్తావు, ఈవినింగ్ కల్లా వచ్చేస్తావు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. రోజుట్లా ఈ రోజు అనిపించట్లేదు సీత, ఎందుకో తెలియని దిగులుగా ఉంది, నువ్వు ఓకే కదా అని రామ్ అడుగుతూ ఉంటే నేను ఓకే మామ అని సీత చెప్తూ ఉంటుంది. మామ, నీతో పాటు నేను కూడా ఆఫీస్కి రానా అని సీత అడుగుతూ ఉంటే వద్దు సీత, నేనే ఎర్లీగా వస్తాను, చెల్లెలు వచ్చారు కదా, నేను వచ్చే వరకు వాళ్ళతో టైం స్పెండ్ చేయి అని రామ్ చెప్తాడు. సరే మామ అని సీత చెప్తూ ఉంటే సరే సీత బాయ్ అని చెప్పి రామ్ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన, ప్రీతి, ఉష నలుగురు కూడా వాళ్ళ ప్లాన్ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగినందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజంగా మీరిద్దరూ నా కూతుర్లు అనిపించారు, ఆ సుమతికి గట్టి షాకే ఇచ్చారు అని మహాలక్ష్మి అంటూ ఉంటే ప్రీతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదే అదే సుమతి అని చెప్పుకుంటున్న విద్యాదేవికి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడే ముందు పిన్ని, ఇంకా ముందు ముందు ఆవిడకు చిత్రహింసలు చేస్తాము అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే పెద్దనాన్న ఆవిడ జోలికి వెళ్ళొద్దన్నా సరే ఆవిడను ఎలాగైనా సరే టార్గెట్ చేస్తాం పిన్ని అని చెప్పి ఉష చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మన టార్గెట్ విద్యాదేవి కాదు సీత అని అర్చన చెప్తూ ఉంటుంది.
పిన్ని, మేము నువ్వు చెప్పావని చెప్పే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళటానికి వచ్చామని ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించాము. ఇలా నమ్మిస్తే సీత వదినకు ప్రాబ్లం ఏంటి చెప్పు పిన్ని అని ప్రీతి ఉష అడుగుతూ ఉంటారు. మీకు చెప్పింది ప్లాన్ ఏ మాత్రమే, ప్లాన్ బి ఇప్పుడు చెప్తాను వినండి. చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తూ వెళ్తూ 2 కిలోమీటర్స్ దూరంలో గుడి ఉందనగా ఆ టైంలో మీరు వామిటింగ్ వస్తుందని చెప్పి సీతను కారులో నుంచి దింపి వాటర్ తీసుకురావడానికి పంపించండి. సీత వాటర్ తీసుకొచ్చే లోపల మీరు టెంపుల్కి వెళ్ళిపోండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తర్వాత సీత వదిన పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రీతి ఉష అడుగుతూ ఉంటే ఆ విషయాలన్నీ మీకు అనవసరం, నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం రాదు కదా పిన్ని అని ప్రీతి ఉష అడుగుతూ ఉంటే మీకు ప్రాబ్లం వచ్చే పనులు ఈ పిన్ని చేస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లేదు పిన్ని, నీ పైన మాకు పూర్తి నమ్మకం ఉంది అని ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. అయితే పదండి కిందకి వెళ్ళి మీరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నట్టు తోడుగా సీతను తీసుకెళ్తున్నట్టు అందరికీ చెప్పండి అని మహాలక్ష్మి చెప్పడంతో సరే పిన్ని అని ప్రీతి ఉష కిందకి వెళ్తారు. ఏంటి మహా, ప్రీతి ఉషకి సీత మర్డర్ అవబోతుంది, కిడ్నాప్ అవబోతుందని ఎందుకు చెప్పలేదు అని అర్చన అడుగుతూ ఉంటుంది. పిల్లలు కదా, చెప్తే భయపడిపోయి ప్లాన్ మొత్తం స్పాయిల్ చేస్తారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే మహా, ప్రీతి ఏమో భయస్థురాలు, ఉషనేమో కంగారు మనిషి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే పద వెళ్ళి ప్రీతి ఉషతో సీతను సాగనంపుదాం అని మహాలక్ష్మి అంటుంది. ఇక ప్రీతి ఉష ఇద్దరు కూడా గుడికి వెళ్ళటానికి రెడీ అయి కిందికి వస్తారు. జనార్దన్ గిరి ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటే డాడీ మేము గుడికి వెళ్తున్నాము అని చెప్తూ ఉంటే జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆ గుడి సిటీ అవుట్స్కట్స్లో ఉంది, మేమిద్దరం ఎలా వెళ్తాము, మాకు తోడుగా ఎవరైనా రండి అని చెప్పి ఉష అంటూ ఉంటే మాకు ఆఫీస్ ఫైల్స్ ఉన్నాయమ్మా, రావటం కుదరదు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మేమిద్దరం అంత దూరం ఎలా వెళ్తాము అని ఉష అంటూ ఉంటుంది. మీ పిన్ని వాళ్ళు ఖాళీగానే ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా, అర్చన మీరిద్దరూ ప్రీతి ఉషకు తోడుగా వెళ్ళండి అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మాకు పర్సనల్ వర్క్స్ ఉన్నాయి, వెళ్ళటం కుదరదు జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అంత దూరం మేము ఒంటరిగా ఎలా వెళ్తాము అని చెప్పి ఉషా అంటూ ఉంటే రామ్ కూడా ఆఫీస్కి వెళ్ళాడు, ఇప్పుడు మీకు తోడు ఎవరు వస్తారు అని జనార్దన్ అంటూ ఉంటే తోడు కావాలి అంతే కదా, నేను వస్తాను అని చలపతి అంటాడు. అమ్మో చలపతి మావయ్య మాతో వద్దు, వస్తే గనక సెటైర్లు వేయటమే సరిపోతుంది అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. అవును, చలపతి అన్నయ్య ఇంట్లోనే ప్రీతి ఉషపై సెటైర్లు వేస్తాడు, అక్కడ వదులుతాడా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?